ప్రభు నందు ప్రియ సహోదరి సహోదరులారా, నేటి సువిశేషము యోహాను సువార్త మొదటి అధ్యాయము ముప్పై ఐదో వచనం నుండి నలభై రెండో వచనం వరకు కొన్ని వచనాలను చదువుకుని ధ్యానం చేసుకుందాం. మరునాడు మరలా యోహాను తన శిష్యులు ఇద్దరితో నిలుచుని ఉండగా ఆ సమీపమున నడిచిపోవచ్చున్న యేసును చూచి, ఇదిగో దేవుని గొర్రెపిల్ల అని పలికెను. అది విని ఆ ఇద్దరు శిష్యులు యేసును వెంబడించిరి. యేసు వెనుకకు తిరిగి వారు తనను అనుసరించుట చూచి, మీరు ఏమి వెదుకుచున్నారు అని అడిగెను. బోధకుడా, నీవు ఎక్కడ నివసించున్నావు అని వారు అడిగిరి. వచ్చి చూడుడు అని యేసు సమాధానమిచ్చెను. వారు వెళ్లి ఆయన నివాస స్థలమును చూచి ఆనాడు ఆయనతో గడిపిరి. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక. ప్రభు నందు ప్రియ సహోదరి సహోదరులారా, నేటి సువార్తలో యోహాను తన శిష్యులకు యేసు ప్రభుని చూపిస్తున్నారు. ఒకరోజు యోహాను తన శిష్యులతో నిలబడి ఉన్నప్పుడు ఆ సమీపం గుండా యేసు ప్రభువు సాగిపోతున్నారు. అది చూసి యోహాను తన శిష్యులతో తెలియజేస్తున్నాడు, ఇదిగో దేవుని గొర్రెపిల్ల. అది విన్న తన ఇద్దరు శిష్యులు ప్రభుని వెంబడించారు. తన శిష్యులు ప్రభుని వెంబడిస్తున్నారని యోహాను ఏమాత్రం కూడా భయపడలేదు. ఎందుకంటే యోహాను వచ్చింది ప్రజలను ప్రభు చెంతకు నడిపించటానికి. యోహాను శిష్యులు కూడా ప్రభుని వెంబడించాలని యోహాను కోరుకున్నాడు. ప్రజలను సిద్ధం చేయటానికి యోహాను వచ్చాడు. ప్రియా సహోదరి సహోదరులారా, బాప్తిస్మ యోహాను గారు ఏ విధంగా అయితే ప్రజలను ప్రభు చెంతకు నడిపించాడు, తన శిష్యులకు ప్రభుని చూపించాడు, అదే విధముగా మనం కూడా ఇతరులకు ప్రభుని చూపించాలి, ఇతరులకు ప్రభు గురించి తెలియచేయాలి. ఆ ఇద్దరు శిష్యులు ప్రభుతో వెళ్లి ఒకరోజు గడిపారు. గడిపి గొప్ప అనుభూతిని పొందుకున్నారు. ఆ ఇద్దరు శిష్యుల్లో ఒకడు ఆంద్రేయ. ఆంద్రేయ ఇంటికెళ్లి తన సోదరుడైన సీమోను పేతురుకు తెలియజేస్తున్నాడు, మేము మెస్సయాను కనుగొన్నాం అన్నప్పుడు సీమోను పేతురు కూడా ప్రభు వద్దకు వచ్చాడు, ప్రభుని వెంబడించాడు. ప్రియా సహోదరి సహోదరులారా, మనం పొందుకునే ప్రభు యొక్క అనుభూతిని మనతోనే పరిమితం చేసుకోకుండా ఇతరులకు కూడా చాటి చెప్పాలి, ఇతరులు కూడా ప్రభుని వెంబడించేటట్లు ప్రేరేపించాలి. ప్రియ మిత్రులారా, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన ప్రభువా, దయగిన సర్వేశ్వర ప్రభువా, యోహాను తన శిష్యులకు నీ కుమారుడు యేసుక్రీస్తు ప్రభుని చూపించి ఉన్నాడు.
ప్రజలు ప్రభుని వెంబడించాలని కోరుకున్నాడు. మేము కూడా ఈ లోకములో ప్రజలను నీ కుమారుని చెంతకు చేర్చే గొప్ప విశ్వాసాన్ని మాకు దయచేయండి. ప్రభు, ఈ రోజు నీ వాక్యాన్ని ఆలకించి ప్రార్థన చేయించిన ప్రతి వారిని సమర్పిస్తున్నాం. ప్రభు, మా కుటుంబానికి సమర్పిస్తున్నాం. మా కుటుంబాలకు శాంతిని, సమాధానాన్ని, సంతృప్తిని దయచేయండి. ఏ కుటుంబాలలో అనైక్యత ఉందో, అశాంతి ఉందో ఆ కుటుంబాలను దీవించమని వేడుకుంటున్నాం. ప్రభు, మా కుటుంబాలను బిడ్డలు దైవభయముతో, ఆధ్యాత్మిక చింతనతో జీవిస్తూ క్రమశిక్షణ కలిగి గొప్ప భవిష్యత్తును పొందుకునేటట్లు అనుగ్రహించమని కూడా ప్రార్థన చేయుచున్నాం. ప్రభా, ఈ రోజున ఈ వాక్యాన్ని ఆలకించి ప్రార్థన చేయుచున్న వారందరినీ కూడా ఆయుర ఆరోగ్యములతో దీవించమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాం తండ్రి. ఆమెన్.